Hi, welcome to Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక రైతులకు అందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మరి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే దాదాపుగా 7 మాసాలు అవుతుందండి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా బాబు సూపర్ సిక్స్లో భాగంగా అనేకమైన పథకాలకైతే హామీ ఇవ్వటం జరిగింది. హామీలలో భాగంగా ఇప్పటికే కొన్ని పథకాలు ఆల్రెడీ కూడా మరి ఎన్నికల మేనిఫెస్టో చేర్చబడిన కొన్ని హామీలు అయితే కూడా అమలు చేయటం జరిగిందండి. ఇప్పటికే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెంచిన పెన్షన్ను 3,000 4,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 180 వరకు అన్నా క్యాంటీన్ను కూడా పునరుద్ధరించడం జరిగింది. దాంతోపాటుగా ఇంకా మహిళలకు అందరికీ కూడా ఉచిత గ్యాస్ మరి సరఫరా కూడా చేయటం జరిగింది. అలాగే ఇప్పటికే ఈ పథకాలు అయితే విద్యార్థులకు అందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కూడా మరి చెప్పడం జరిగిందండి. అయితే ఏదేమైనా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్లోని రైతులకి ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అయితే ఆ యొక్క డబ్బులైతే అమలైతే చేయలేదండి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఇప్పటికీ 2 విడతలుగా ఒకసారి మొదటిసారి 2,000, అలాగే రెండవసారి 2,000 రూపాయలు, 4,000 రూపాయలు దేశ ప్రధాని నరేంద్ర మోడీ అయితే మరి పడటం జరిగిందండి. రైతుల ఖాతాల్లో జమ చేయటం జరిగింది. అయితే విశేషంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన రైతులకు అందరికీ కూడా మరి ధైర్యం నింపడానికి, రైతులు లేకపోతే ఈ దేశంలో కడుపుకు ఆహారం ఏదో దొరకదండి. వీరందరూ కూడా ఇస్తామని మరి మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది కదా. ఇప్పటికే అనేకమైన ఆర్థిక బడ్జెట్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక్కొక్క పథకానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగిందండి. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రైతులు కూడా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి దరిదాపుగా 1000 కోట్ల పైగా డబ్బులైతే మరి బడ్జెట్ కేటాయించడం జరిగిందండి. అయితే ఎవరికి ఇస్తారు అంటే చెప్తానండి ఫ్రెండ్స్. ఎవరికి ఇస్తారంటే ఈ యొక్క అమౌంట్ ఏ రైతులైతే ఈకేవైసీ చేసుకొని ఒకవేళ దానికి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాల్సి ఉంది. పంటలు వర్షము దాటికి దెబ్బతిన్న వారికి, ఈ వర్షాకాలంలో చాలామంది గతంలో పంటలు దెబ్బతిన్న వారందరికీ కూడా దరిదాపుగా 340 కోట్ల పైగా ఆల్రెడీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. గతంలో పడిన వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ చేయడం జరిగిందండి. అయితే ఏ రైతు అయితే అన్నదాత సుఖీభవ గతంలో రైతు భరోసా అనేటువంటి పథకం అయితే ఉండేదండి. ఆ పథకం మార్చిన తర్వాత అన్నదాత సుఖీభవ కింద ఆన్లైన్ పోర్టల్లో కూడా మరి ఈ పేరైతే కనబడుతుందండి. ఖచ్చితంగా మరి ప్రతి రైతు కూడా ఆధార్ కార్డుకి మరి ఆధార్ కార్డుకి ఖచ్చితంగా మన బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాల్సి ఉంది, చాలామందికి ఉందండి. అలాగే రెండవదిగా మరి NPCI ఇది ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేసుకోవాల్సి ఉంటుందండి. ఎవరైతే చేసుకున్నారో వారికి పంట నష్టం జరిగినప్పుడు కానీ వారికి మరి మొదటి విడత పంటలు పండించుకోవటానికి కూడా చాలా అవకాశంగా ఉంటుందండి. ప్రతి రైతు ఏ పంటలో కూడా నష్టపోకుండా వారికి ఏదో కొద్దిగా ఆదరణ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించిందండి. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి రైతులకు అందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పడం అంది. బడ్జెట్లో కూడా డబ్బులు కేటాయించడం అయితే అయ్యింది. అది ఎప్పుడు వేస్తారు అని అయితే విధి విధానాలు మాత్రం మా తొందరలో ప్రకటిస్తామని చెప్పడం జరిగిందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఇప్పటికే అనేకమైన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా అనేకమైన సంక్షేమ పథకాలను మరి ఇప్పటికే వాటికన్నిటి కూడా మరి నిధులు అందిస్తున్న ఈ ప్రభుత్వము మరి రైతుల విషయంలో మాత్రం ఇంకా అందించాల్సి ఉంది. ఏదేమైనా ఫ్రెండ్స్ చూద్దాము, మరి వీలైతే ఈ యొక్క అది వచ్చే విధి వచ్చేటువంటి నూతన సంవత్సరంలో వేస్తారా లేదంటే నూతనంగా ఇప్పుడు ఏమైనా వదులుతారనే విషయం తెలియాల్సి ఉంది. Thank you friends.